అందరికీ నమస్తే అండి. కర్నూలు జిల్లా ఆలూరు ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రి గుమ్మనూరు జయరాం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను అని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ తరపున గుంతకల్లు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను అని ఆయన ఈరోజు ఉదయం ప్రకటించారు. సో యాక్చువల్లీ ఆయన బెంజ్ కారు మంత్రి, బెంజ్ కారు మంత్రి, కరప్షన్ మంత్రి, భూ కబ్జాల మంత్రి అని విమర్శించిన తెలుగుదేశం పార్టీ మరి ఏ మొహంతో ఆయన తీసుకుంటున్నారు అనేది ఆ పార్టీ పెద్దలకు తెలియాలి. సో రాజకీయాలు అన్నాక సిగ్గు లజ్జ ఏమి ఉండవు, ఏ పార్టీకి ఉండవు, ఏ నాయకుడికి ఉండవు, టు బి ఫ్యాక్ట్. సరే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు అది నేను ఆ కంటెంట్ అంతా వేరే ఛానల్లో చేసా, గుండుసూదిలో చేసా. ఇప్పుడు ఈ దీనిలో మనం డిస్కస్ చేసేది ఏంటంటే అతని వలన లాభం ఏంటి, నష్టం ఏంటి. అసలు అతన్నే విమర్శించి అతన్నే టార్గెట్ చేసిన తెలుగుదేశం పార్టీ అతను ఎందుకు పార్టీలోకి తీసుకుంటోంది, ఎందుకు గుంతకల్లు నియోజకవర్గం సీట్ ఇస్తోంది అనేది కూడా ఆలోచించాలి. సో అతని వలన లాభమా నష్టమా పార్టీకి అనేది కూడా ఆలోచించాలి. ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా నష్టం ఉందా అంటే ఖచ్చితంగా నష్టం ఉంది. అదేంటంటే రాయలసీమ ప్రాంతంలో పర్టికులర్గా కర్నూలు, అనంతపురం లాంటి జిల్లాల్లో మనకి కనిపించదు కానీ కమ్యూనిటీ సెంటిమెంట్ ఎక్కువ. ఈవెన్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కులపిచ్చి ఉంటుంది కదా పచ్చిగా చెప్పుకోవాలంటే. అలాగే రాయలసీమ ప్రాంతంలో కూడా బీసీల్లో బలమైన వర్గంగా ఉన్న కురువ, కురుబ, వాల్మీకి బోయ లాంటి కమ్యూనిటీస్లో ఇప్పుడిప్పుడే రాజకీయంగా కొంతమంది నాయకులు ఎదుగుతున్నారు. సో సో యాక్చువల్లీ అంటే అన్ని సామాజిక వర్గాల నుంచి కొత్త కొత్త నాయకులు వస్తున్నారు. సో ఇటువంటి ఈ కమ్యూనిటీల నుంచి చాలా అరుదుగా నాయకత్వం ఎదుగుతోంది. సో అలా ఎదిగిన నాయకుల్ని వాళ్ళు తప్పు చేసినా సరే, తప్పుకు దొరికినా సరే ఒక్కోసారి ఆ కమ్యూనిటీ వాళ్ళు సమర్థిస్తారు. ఉదాహరణకు మనం హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ గారి ఇష్యూనే చూడొచ్చు. ఆయనకు తన కమ్యూనిటీ అండగా నిలిచింది. సరే, అది పక్కన పెట్టేస్తే సో వాల్మీకి బోయే కమ్యూనిటీలో గుమ్మనూరు జయరాం గారు బలమైన నాయకుడు, ఆయనకు సొంత ఓట్ బ్యాంక్ ఉంది. ఆ రెండు జిల్లాల్లో కూడా మంచి పరిచయాలు ఉన్నాయి. ఆయన ఎంత కబ్జాలు చేసినా, ఎన్ని భూ కబ్జాలు చేసినా, ఎన్ని వివాదాలున్నా, ఎంత కరప్షన్ ఉన్నా, ఎన్ని బెంజ్ కార్లు కొన్నా, ఏం చేసినా సరే ఆయనకు పరిచయాలు ఎక్కువ ఉన్నాయి, కమ్యూనిటీ లాబింగ్ ఎక్కువగా ఉంది, బీసీల్లో పట్టుంది, ఆ కమ్యూనిటీలో బాగా డబ్బులున్న వ్యక్తిగా పేరుంది. ప్లస్ తను పదవిలో ఉంటూ తన కమ్యూనిటీ వాళ్ళకి తన వాళ్ళకి మేలు చేశాడు. సో ఇప్పుడు అతను వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయితే ఆ కమ్యూనిటీలో వైసీపీకి కొంత మైనస్ అయితే ఉంటుంది. అన్న ఈ రోజుల్లో కూడా కులపిచ్చి ఉండదు, కులం ఎవరు చూడరని అనుకునే వాళ్ళు అనుకోవచ్చు కాక, కానీ ఉంటుంది. కులపిచ్చి అనేది ప్రతి ఒక్కళ్ళు మీలో ఉంటుంది, నాలో ఉంటుంది, అందరిలోనూ ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది, ఏదో ఒక సందర్భంలో బయటకు వస్తుంది అన్నమాట. సరే, అదంతా కూడా ఈ ఏజ్లో కూడా ఈ ఏజ్లో తెలియకపోవచ్చు. సరే, ఇది పక్కన పెడితే గుంతకల్లు మరి అతనికి టీడీపీకి లాభమా నష్టమా అనేది చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి ఏంటంటే ఇప్పుడు ఆవురు ఆవురమంటూ తెలుగుదేశం పార్టీ ఆకలి మీద ఉంది. ఏ ఆకలి మీద ఉంది? డబ్బు ఆకలి మీద ఉంది.
సో ఎవరైతే డబ్బులు బాగా పెడతారో వాళ్ళకే అభ్యర్థి, వాళ్ళకి సీట్ ఇస్తారు. ఇప్పుడు గుంతకల్లు నియోజకవర్గంలో టీడీపీకి ఆల్రెడీ నలుగురు ఐదుగురు క్యాండిడేట్లు ఉన్నారు, సీట్ అడుగుతున్నారు. వాళ్ళ మ్యాక్సిమం ఫైనాన్స్ ఫైనాన్షియల్ కెపాసిటీ ఇరవై పెట్టగలరంట. కానీ గుమ్మనూరు జయరాం గారు ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటా, అక్కడ నలభై ఖర్చు అయితే నలభై కూడా నా జేబులో డబ్బులు నేను పెట్టుకుంటా, నాకు సీట్ ఇవ్వండి చాలు అని అన్నారు. సో దానికి పార్టీ యాక్సెప్ట్ చేసింది. సో ఆ కమ్యూనిటీలో బలమైన బీసీ కమ్యూనిటీలో బలమైన బీసీ కమ్యూనిటీలో సారీ తోటలో ఉన్నాను. సో బలమైన బీసీ కమ్యూనిటీలో గుమ్మనూరు జయరాం గారు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న నాయకుడు, తెలుగుదేశం పార్టీకి రిక్వైర్మెంట్ ఉన్న నియోజకవర్గానికి రావడం ఆ పార్టీకి అవసరం తీర్చినట్టు అయింది. ఆ పార్టీకి అవసరం ఉంది, ఆ అవసరం తీర్చినట్టు అయింది. ఆ పార్టీకి ఏం అవసరం? బలమైన నాయకుడు కావాలి, బీసీ వర్గం నుంచి రావాలి, డబ్బులు సొంతంగా పెట్టుకోవాలి. అదే చూసింది పార్టీ. దానివల్ల నష్టాలు ఉంటాయి. అతను అవినీతి చేశాడు, అతను కరప్షన్ చేశాడు, అతని మీద మనం విమర్శలు చేశాము, అతన్ని మనం టార్గెట్ చేశాము, ఆలూరులో తరిమేశారు, ఇటువంటి వ్యతిరేకత ఉండొచ్చు. ఆ వ్యతిరేకతను ఆయన ఎలా పాజిటివ్గా చేసుకుంటాడో, పార్టీ ఎలా పాజిటివ్గా చేసుకుంటుందో తర్వాత విషయం. కానీ పార్టీ ఏం ఆలోచించిందంటే వాల్మీకి బోయ కమ్యూనిటీ, మన కమ్యూనిటీలో బలమైన లీడర్ కావాలి, ఆల్రెడీ కాలువ శ్రీనివాసులు గారు ఉన్నారు, ఇంకా కావాలి, అలాగే డబ్బులు ఉన్నాయి, సొంతంగా డబ్బులు ఎంతైనా పెట్టుకోగలడు. ఎస్, ఇక అవినీతి అంటారా, ఎవరైనా చేస్తారు, ఎన్నికలు వచ్చేసరికి ఎవరైనా పార్టీలు మారుతారు. మరీ గుడివాడ కొడాలి నాని గారు లాంటి వాళ్ళనో, మాచర్ల పిన్నెల్లి గారు లాంటి వాళ్ళనో, వల్లభనేని వంశీ గారు లాంటి వాళ్ళనో పార్టీలోకి తీసుకుంటామంటే కేడర్ హర్ట్ అవుతారు. కానీ గుమ్మనూరు జయరాం గారి విషయంలో పెద్దగా హర్ట్ అవ్వరుగా. ఆయన ఏమి టీడీపీ కేడర్ మీద కేసులు పెట్టి రాసి రంపాన్ని పెట్టలేదుగా. సో అది పార్టీ ఆలోచించిందనమాట. అలా లాభ నష్టాలు ఉంటాయి. సో లాభ నష్టాలను బేరీజు వేసుకున్నారు, తక్కెడ వేసుకున్నారు. అలా వాళ్ళు అతన్ని తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. Thank you.